Welcome to LasyaTeluguNews. నంద్యాలలో బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పర్యటన విజయవంతంగా నిర్వహించిన నంద్యాల అసెంబ్లీ ఇన్ఛార్జ్ మధు, నంద్యాల జిల్లా అధ్యక్షురాలు బైరెడ్డి శబరి. నంద్యాల బీజేపీ ఆఫీస్ వద్ద జెండా ఆవిష్కరణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అనంతరం సాయిబాబా నగర్ నుండి చామకాల్వ ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీ నిర్వహించారు. సౌజన్య ఫంక్షన్ హాల్ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల పోలింగ్ బూత్ అధ్యక్షులతో మీటింగ్ నిర్వహించి అనంతరం ఆమె మాట్లాడుతూ, అయోధ్య రామ మందిరం దశాబ్దాల కల రేపు సాకారం కావడం ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆ దృశ్యాన్ని తిలకించి తరించాలి. నేడు జరిగే బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఏపీలో స్కూల్స్ సెలవు ప్రకటించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో నంద్యాల బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ అభిరుచి మధు, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు బైరెడ్డి శబరి, డాక్టర్ ఇంటి ఆదినారాయణ, మాజీ కౌన్సిలర్ మేడ మురళీధర్, కాసెట్టి కృష్ణమూర్తి, కాసెట్టి చంద్రశేఖర్, శిల్పా శివజ్యోతి రెడ్డి, స్వాతి శ్రీలక్ష్మి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేడం, క్యాండిల్ ఇచ్చాను మేడం.
పురంధేశ్వరి గారికి ఈరోజు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ ప్రెస్ మీట్ లో వారు జోనల్ ఇన్ఛార్జ్, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిడ్డ శివనారాయణ గారి.
పార్టీని ఒకసారి సమీక్షించుకోవాలని, సంస్థాగతంగా ఏ మేరకు బలపడ్డాము, ఇక ముందు ముందు ఏ రకమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి ఇక్కడికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి, అంటే 2014వ సంవత్సరం నుండి నేటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అంకితమైనటువంటి విషయం ముందుగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను తెలియజేయదలుచుకున్నాను. ఈ మధ్య కాలంలో మీరు అందరూ చూస్తుంటారు, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేటువంటి కార్యక్రమం రాష్ట్రంలో నలుదిశలా కూడా జరుగుతున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఎల్ఈడి బళ్ళు రావడం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యావత్ భారతదేశాన్ని ఏ విధంగా పేద అభివృద్ధి.